ఈ కథ మీ జీవితాన్ని మార్చేయగలదు. ఇద్దరు స్నేహితులు గ్రామం నుంచి సిటీకి ఏదైనా సంపాదించాలనే తపన, ఏదో చేయాలనే ఆశ సిటీకి బయలుదేరారు. సిటీలో బాగా కష్టపడిన తర్వాత ఒక హోటల్ని స్టార్ట్ చేశారు. ఆ హోటల్ చాలా బాగా రన్ అయింది. అంతకాలంలోనే మంచి పేరు ప్రఖ్యాతలు సంపాదించుకుంది. వచ్చిన సంపాదన ఇద్దరు స్నేహితులు వాటాలు పంచుకునేవారు సమభాగంగా. ఒక స్నేహితుడికి అత్యాశ కలిగింది. ఎందుకు సంపాదించిన దానిలో సగం వారికి ఇవ్వటం, మొత్తం సంపాదించిందంతా నేనే తీసుకోవాలని అత్యాశ కలిగి ఆ స్నేహితుడికి విషం పెట్టి చంపేశాడు. కొన్నాళ్ళ తర్వాత బాగా సంపాదించాడు, చాలా ప్రాపర్టీస్ కొన్నాడు, బిల్డింగ్లు కొన్నాడు, స్థలాలు కొన్నాడు, ఒక అందమైన అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. వాళ్ళకు ఒక బాబు పుట్టాడు. బాబు పెరిగి పెద్దయి విదేశాల్లో చదువుకుంటాకి వెళ్ళాడు. అక్కడ కుర్రాడి ఆరోగ్యం క్షీణించింది. ట్రీట్మెంట్ చేయడానికి వాడి ప్రాపర్టీస్ మొత్తం అమ్ముకోవాల్సి వచ్చింది. బిల్డింగ్లు అయిపోయాయి, స్థలాలు అయిపోయాయి. ఆ బాబుకి అంతిమ సమయం వచ్చింది. ఆ బాబు వాళ్ళ తండ్రి దగ్గర అన్నాడు, నాన్న నువ్వు నన్ను గుర్తుపట్టావా అని అన్నాడు. ఆ గుర్తుపట్టాను రా, నువ్వు నా కొడుకువి అని. లేదు నాన్న, నేను నీ కొడుకుని కాదు. 20 సంవత్సరాల క్రితం నువ్వు విషం పెట్టి చంపేశావు చూసావా, ఆ స్నేహితుడు నేను. నా వాటా తీసుకుంటాకి వచ్చాను, నా వచ్చిన పని అయిపోయింది, నా వాటా నేను తీసేసుకున్నాను, నేను ఇక వెళ్ళిపోతున్నాను నాన్న అని చెప్పి కన్ను మూశాడు. ఈ కథలో నీతి ఏంటంటే, వేరే వాళ్ళ హక్కును తిని వాళ్ళని బాధ పెట్టి సంపాదించి కూడబెట్టిన ఆస్తి వడ్డీతో సహా తిరిగి ఇవ్వవలసిందే. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని తప్పనిసరిగా కామెంట్ చేయండి. మీరు కూడా తెలిసి తెలిసి ఎవరిని బాధ పెట్టకండి, ఎవరిని మోసం చేయకండి. మీ life secret 69. Thank you.